ఇతరుల కష్టాన్ని గొప్పతనంగా చెప్పుకునే రాజకీయ నాయకుణ్ణి నాయకుడు అంటారా లేకపోతే నాటకాల రాయుడంటారా అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న చంద్రబాబుపై మండిపడటం జరిగింది. ఆయన ఎందుకన్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి కట్టిన ఇళ్లను, జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను తన ఖాతాలో వేసుకుంటున్న Chandrababu Naidu గారిని మీరు నిజంగా ఒక్క సెంటు భూమి కానీ ఒక్క ఇల్లు కానీ పేద ప్రజలకు మీ హయాంలో ఇచ్చారా అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. గత ప్రభుత్వంలో పేదల కోసం కోవిడ్ సంక్షోభాన్ని కూడా ఎదుర్కొని మేము దాదాపు తొమ్మిది లక్షల ఇళ్లకు పైగా నిర్మాణం పూర్తి చేసి ఒకేసారి ఏడు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్లలో గృహప్రవేశాలు చేసిన చరిత్ర మాది. ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల ఇళ్ల పట్టాలు డెబ్బై ఒక వేల ఎనిమిది వందల ఎకరాల్లో మేము కేటాయించడం జరిగింది. ఇంత గొప్ప చరిత్ర గతంలో ఎప్పుడూ కూడా పేదలకు ఇళ్ల నిర్మాణం, ఇళ్ల పట్టాల మంజూరు ఎప్పుడూ కూడా చేయలేదు అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా Chandrababu Naidu ఒక సెంటు భూమి కానీ ఒక ఇల్లు పట్టా కానీ పేదలకు కేటాయించకపోగా మేము మా హయాంలో ఇచ్చిన ఇళ్ల నిర్మాణాలు, ఇళ్ల పట్టాల గురించి తన ఖాతాలో వేసుకుంటూ గొప్పగా చెప్పుకుంటూ క్రెడిట్ చోరీ చేస్తున్నాడు, మా గొప్పతనాన్ని దొంగతనం చేస్తున్నాడు, వేరే వాళ్ళ కష్టాన్ని గొప్పతనాన్ని దొంగతనం చేసే నాయకుణ్ణి ఏమంటారు? గొప్ప నాయకుడు అంటారా లేకపోతే నాటకాల రాయుడు అంటారా అని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుపై సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. వేరే వాళ్ళ హయాంలో కట్టిన ఇళ్ళ కానీ ఇళ్ల పట్టాలు కానీ మేమిచ్చినాము అని చెప్పుకోవటం అది నిజంగా దౌర్భాగ్యమైన పరిస్థితి. జగనన్న కాలనీలను ఎన్టీఆర్ నగర్లుగా ఈరోజు Chandrababu Naidu ఆయన గొప్పతనంగా చెప్పుకుంటున్నాడు అంటే వేరే వాళ్ళ పుట్టిన బిడ్డను తన బిడ్డగా చెప్పుకుని ఆయన ఏదో గొప్పగా ఫీల్ అయిపోతున్నాడు అని ఆయన మాటలను బట్టే నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను. ఆయన మాటలను బట్టే ఆయనకే ఈ సామెత వర్తిస్తుంది. వేరే వాళ్ళకు పుట్టిన బిడ్డను తన బిడ్డగా చెప్పుకుంటున్న ఘనత, గొప్పదనం చంద్రబాబు నాయుడికి తప్ప ఇంకెవరికీ లేదు అని ఈ వీడియో ద్వారా నేను స్పష్టం చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డెబ్బై ఒక వేల ఎనిమిది వందల ఎకరాలలో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల ఇళ్ల పట్టాలు అక్కా చెల్లెమ్మల పేరుతో రిజిస్ట్రేషన్ చేశారు. ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఇల్లు మంజూరు చేయటం జరిగింది. తొమ్మిది లక్షల ఇళ్ల పైగా ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పన్నెండవ తేదీ ఏడు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్లలో గృహప్రవేశాలతో గత ప్రభుత్వం చరిత్ర సృష్టించారు. ఇప్పుడు మేము ప్రారంభించాము అని చంద్రబాబు ఏదైతే చెప్పుకుంటున్నాడో మూడు లక్షల తొంభై రెండు ఇళ్లలో ఒక్కటి కూడా Chandrababu Naidu మంజూరు చేసింది కాదు. Chandrababu Naidu అబద్ధాలు చెప్పుకుంటున్నాడు. గత ప్రభుత్వంలో చేసిన గొప్పతనాన్ని, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కేటాయించిన ఇళ్లను మూడు లక్షల తొంభై రెండు వేల ఇళ్లలో ఒక్కటి కూడా Chandrababu Naidu ఇవ్వకనే, మంజూరు చేయకనే క్రెడిట్ చోరీ చేస్తున్నాడు. కేవలం పద్దెనిమిది నెలల ఈ ప్రభుత్వ కాలంలో ఒక్క సెంటు భూమి కానీ ఒక ఇళ్ల నిర్మాణం కానీ చంద్రబాబు పూర్తి చేయలేదు అని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుపై సంచలన వ్యాఖ్యలు చేస్తూ, క్రెడిట్ చోరీ చేయటం కూడా ఒక నాయకుడు గొప్పతనమేనా, నాటకాల రాయుళ్ళే ఈ విధంగా చేస్తుంటారు అంటూ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును ఎద్దేవా చేయటం జరిగింది. నిజంగా Chandrababu Naidu ఆలోచించుకోవాలి. తాను గుండెపైన చెయ్యేసుకుని నేను ఒక్క ఇల్లైనా ఒక సెంటు భూమైనా పేదలకు ఈ ప్రభుత్వంలో ఇచ్చానా, లేకపోతే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్లను నేను ఇచ్చినట్లు ఎందుకు చెప్పుకుంటున్నాను, ఈ దుస్థితి నాకు ఎందుకు పట్టింది అని చంద్రబాబు ఆలోచించుకోవాలి.